Real estate రంగమంటేనే మోసాలమయమని చాలామంది భావిస్తారు. రియల్ ఎస్టేట్ రంగంలో మోసాలు చేసినా ఎవరికీ శిక్ష పడ్డ దాఖలాలు మన దేశంలో కనిపించవు. కానీ రియల్ ఎస్టేట్ సంస్థను నెలకొల్పి ఏకంగా మూడున్నర లక్షల కోట్లకు బ్యాంకును ముంచేసిన ఓ మహిళా రియల్టర్కు ఏకంగా మరణ శిక్షే పడింది. ఆశ్చర్యంగా ఉన్నా ఇది నిజం. ఈ కేసు కహానీ ఏంటో ఈ స్టోరీని మొత్తం చూస్తే మీకే తెలుస్తుంది. సో వీడియో స్కిప్ చేయకుండా మొత్తం చూసేయండి. స్టోరీ చూసే ముందు మీరింకా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. మా వీడియోల సమాచారం తెలుసుకునేందుకు బెల్ ఐకాన్ని ఆన్ చేయండి. రియల్ ఎస్టేట్ రంగం ఎంత వేగంగా ఎదిగిందో అందులో అక్రమాలు కూడా అంతే వేగంగా వెలుగు చూశాయి. కానీ కేంద్రంలో నరేంద్ర మోదీ ప్రభుత్వం ఏర్పాటయ్యాక రెరా యాక్టును తీసుకురావటం, దానికి అనుబంధంగా చాలా రాష్ట్రాలు రెరా చట్టాల్ని అమలులోకి తేవటంతో రియల్ మోసాలు చాలా మటుకు తగ్గిపోయాయి. దానికి తోడు హెచ్ఎండిఏ, డిటిసిపి వంటి సంస్థలు కూడా మార్గదర్శకాలను పాటించే లేఅవుట్లకే అనుమతులివ్వటం ప్రారంభించాక రియల్ మోసాలు తగ్గాయి. కానీ ఇప్పుడు కూడా అక్కడక్కడ రియల్ దందాల్లో రాజకీయ నాయకులు, పోలీసులు ఎంటర్ అయినప్పుడు మాత్రం అక్రమాలు వెలుగు చూస్తున్నాయి. తాజాగా ఉప్పల్ బగాయత్ లేఅవుట్లో బీఆర్ఎస్ నేతల దందాలు వెలుగు చూశాయి. ఈ విషయాన్ని కాస్త పక్కన పెడితే ఓ మహిళ రెండు వేల పన్నెండు నుంచి రెండు వేల ఇరవై రెండు మధ్య పదేళ్ల కాలంలో రియల్ మోసాలకు పాల్పడింది. ఆమె చేసిన చీటింగ్ విలువ ఏకంగా మూడు పాయింట్ ఆరు లక్షల కోట్ల రూపాయలు. వింటేనే షాక్ కొడుతుంది కదూ. ఇక వివరాలు చూస్తే ఇలా కూడా చీటింగ్ చేయొచ్చా అని మీరే ఆశ్చర్యపోతారు. కమ్యూనిస్టులు పాలించే వియత్నాంలో ఈ ఉదంతం జరిగింది. రెండు వేల పదకొండు నాటికే రియల్ ఎస్టేట్ రంగంలో పెద్ద వ్యాపారిగా ఎదిగిన ట్రూంగ్ మైలాన్ అనే మహిళా రియల్టర్ బ్యాంకింగ్ రంగంలోకి దిగారు. దేశంలో నగదు కొరత ఉన్న మూడు బ్యాంకులను విలీనం చేసి ఒకే బడా బ్యాంకుగా నడిపేందుకు అనుమతులు పొందారు. మూడు బ్యాంకుల విలీనంతో సైగాన్ కమర్షియల్ బ్యాంకును ఏర్పాటు చేశారు. ఒక వ్యక్తికి ఏ బ్యాంకులోనూ ఐదు శాతం కంటే ఎక్కువ వాటా ఉండకూడదన్న నిబంధన కారణంగా అనేక షెల్ కంపెనీలను నెలకొల్పారు. వందలాది మంది బినామీలను ఏర్పాటు చేసుకున్నారు.
మొత్తానికి బ్యాంకులో తొంభై శాతం షేర్లను తన గుప్పిట్లో పెట్టుకున్నారు. వాటాదారులుగా ఉన్న షెల్ కంపెనీలకు పెద్ద ఎత్తున బ్యాంకు నుంచి లోన్లు శాంక్షన్ చేయించారు. మొత్తం మీద తొంభై శాతం షేర్లను గుప్పిట పెట్టుకున్న మైలాన్ మొత్తం రుణాల్లో తొంభై మూడు శాతం తానే తీసుకున్నారు. రెండు వేల పంతొమ్మిదిలో తన డ్రైవర్ సాయంతో ఒకేసారి ముప్పై మూడు వేల కోట్ల రూపాయల విలువ చేసే నాలుగు బిలియన్ డాలర్లను విత్డ్రా చేయించి సీక్రెట్ ప్లేస్కు తరలించారు. రెండు వేల పన్నెండు నుంచి రెండు వేల పంతొమ్మిది మధ్య కాలంలో ట్రూంగ్ మైలాన్ మొత్తం నలభై నాలుగు బిలియన్ డాలర్లు అంటే మూడు లక్షల అరవై వేల కోట్ల రూపాయలను రుణంగా తీసుకున్నారు. తిరిగి చెల్లించే అంశాన్ని పూర్తిగా గాలి కుదిలేశారు. దీనిపై విచారణ జరిపిన ప్రాసిక్యూటర్లు ఆమె నుంచి ఇరవై ఏడు బిలియన్ డాలర్లను అంటే రెండు పాయింట్ రెండు ఐదు లక్షల కోట్ల రూపాయలను రికవరీ చేయలేమని కోర్టుకు నివేదించారు. ఈ స్కామ్ రెండు వేల ఇరవై రెండులో వెలుగు చూసింది. అప్పటి నుంచి కోర్టులో విచారణ కొనసాగుతోంది. తాజాగా అంటే ఏప్రిల్ పదకొండవ తేదీన న్యాయస్థానం మైలాన్కు శిక్ష విధిస్తూ తీర్పు వెలువరించింది. దీనిని అతిపెద్ద ఆర్థిక నేరంగా పరిగణించి మైలాన్కు మరణశిక్ష విధించారు. ఇలాంటి కఠిన చట్టాలు మన దేశంలోనూ తీసుకువస్తే చాలా రకాల మోసాలకు చెక్ పెట్టవచ్చని పలువురు అభిప్రాయపడుతున్నారు. మీరు ఇంకా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. మా వీడియోల సమాచారం తెలుసుకునేందుకు బెల్ ఐకాన్ని ఆన్ చేయండి.